పెన్నానగర్ ప్రజలు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలు మీరందరూ ఆలోచన చేయండి అమ్మా. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి? ఏమ్మా మీరు చెప్పాలా?
వెయ్యి పదహైదు పన్నెండు కడతారు.
ఆ నూట డెబ్బై ఉండేది నీకు వెయ్యి రూపాయలు వస్తుంది. ఎంత పెరిగింది?
ఏం అడిగితే అడిగినందుకు నోట్లో మాట రాదు.
అప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేదమ్మా? ఇప్పుడు ఎంత ఉంది గ్యాస్ సిలిండరు? ఐదు వందలు ఉండే గ్యాస్ సిలిండరు పన్నెండు వందలు పదమూడు వందలకు వచ్చింది. కందిపప్పు కానీ, గ్యాస్ కానీ, డీజిల్ కానీ,
ఏమో చెప్తాము, అందరితో పాటే మనం
పెట్రోల్ కానీ మొత్తం ప్రతి వస్తువు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నదానికంటే నాలుగైదు ఇంతలు, నాలుగైదు రెట్లు పెరిగింది. పోనీ ధరలన్నీ పెరిగినాయి కదా, మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మరి మీ ఆదాయం పెరగలేదు కానీ ధరలు విపరీతంగా పెరిగినాయి. అందుకే తెలుగుదేశం ప్రభుత్వము ఇప్పుడు అధికారంలోకి రాబోతోంది. మీరంతా సైకిల్ గుర్తు ఓటేయండి. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం.
అదొకటి సార్ సమస్య.
ప్రతి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం.
కాలువ లేక
తర్వాత రెండవది రెండవది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మహిళలకు మీరు ఎక్కడికి పోవాలనే జిల్లాలో బస్సులో మీకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. అలాగే తల్లికి వందనం అనే పథకం కింద ఆ రోజు జగన్ రెడ్డి పాదయాత్రలో ముద్దులు పెట్టి ఏం చెప్పినాడు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు. అదే ఇప్పుడు ఇంట్లో ఒకరికి ఇస్తాడు, ఇద్దరికి ఉంటే ఏడు. అంటే ఇప్పుడు ఒక తల్లి ఒక తల్లి ఒక పిల్లోనికి అన్నం పెట్టి ఇంకొకరిని పసుపడి పెడతదా? అట్టుంది జగన్ రెడ్డి పరిపాలన. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పంపించింది, మీకు చెప్పమని పంపించినారు. అలాగే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తారు సంవత్సరానికి. తర్వాత బీసీలకు ప్రత్యేకంగా రక్షణ చట్టం తెస్తున్నారు. ఇవన్నీ తెలుగుదేశం హామీలు మీకు తెలియజేయాలని వచ్చినాం. తర్వాత ఇంకొకటి మీరు ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం, ఇందాకనే మా పట్టణాధ్యక్షుడు ఏడి అడిగినాడు ఉన్నావా జబుల్లా అన్న చెప్తున్నాడు చూసినారా? ఒక ఒకరే ఇక్కడ సర్పంచులు, వాళ్ళే మండలాధ్యక్షులు, మళ్ళా పదేళ్ళ నుంచి ఎమ్మెల్యే. ఒక్కటి మీరు ఆలోచన చేయండి అమ్మా, మీకు కాలువలు ఉన్నాయా? కాలువలు ఉన్నాయా?
లేవు లేవు.
కాలువలే లేవు సార్.
రెండోది, రోడ్లు ఉన్నాయా మీకు బాగా?
కాలువలే లేవు, కాలువలు కాలువలు లేవంటారు వాళ్ళు.
ఇందాకే మా అన్న చెప్పినాడు, కాలవలు అప్పుడు జన్మభూమిలోనే ఈ ప్రాంతంలో అప్పట్లో రోడ్లు పెట్టినారు.
మా కాలువలు కాలువలే లేవు.
ఇక్కడ ఉర్దూ స్కూల్ కట్టారు తెలుగుదేశం హయాంలోనే.
కొన్ని పదాలు రోడ్లు కూడా లేవు సార్ ఇక్కడ.
ఇప్పుడు పూర్తిగా రోడ్లు లేవు, కాలువలు లేవు. మళ్ళా నిన్న ఎమ్మెల్యే గారు, ఇక్కడ మండల ప్రెసిడెంట్, తర్వాత సర్పంచ్ ఆయన చెప్తాడు, అభివృద్ధి అంతా అయిపోయిందంట, మొత్తం రోడ్లు వేసినారంట, కాలువలు పూర్తిగా కట్టినారంట.
వాళ్ళు ఇక్కడ మేలు మేలు కూడా అక్కడ కట్టుకున్నారు సార్.
అది మీకు కాలువలు లేవు.
ఇక్కడ ఇక్కడ మేలు లేరు కాబట్టి ఇక్కడ రాలేదు.
నేను మీకు అందరికీ పెన్నానగర్ వాసులకు హామీ ఇస్తాడా, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. సైకిల్ గుర్తు పైన ఓట్లేసి నన్ను గెలిపించండి, మీకు కాలువలు కట్టే బాధ్యత నాది, మీకు రోడ్లు వేసే బాధ్యత నాది, మీకు మీకు దగ్గరుండి రోడ్లు వేపిస్తాం, కాలువలు కడతాం. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ వీళ్ళకి ఇచ్చిన అవకాశం ఒక్కసారి ప్రజలు మీకు ఒక్కటి ఆలోచన చేయండి మా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తికి దేవుడు ప్లస్ ప్రొద్దుటూరు ప్రజలు ఒక సువర్ణ అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశం ఏంటంటే, ముఖ్యమంత్రి మన జిల్లావాసి, M P Y S R Congress party, M L A Rachamallu Prasad Reddy, మండల president Y S R party, sarpanch Y S R Congress party. అంటే ఈ ఐదు వ్యవస్థల రాజ్యాంగ ఐదు వ్యవస్థలలో ప్రతి పదవిలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఎమ్మెల్యేకి ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని చేజార్చినాడు. ఆయన మాకు మంత్రి పదవి వద్దు, ఐదు వందల కోట్లు నిధులు జగన్మోహన్ రెడ్డి అని ప్రజా సంకల్ప యాత్రలో చెప్పినాడు. మరి ఐదు వందల కోట్లు నిధులు ఆయన తెచ్చింటే నియోజకవర్గానికి మీరు కాలువలు లేవని ఎందుకు చెప్తున్నారు? రోడ్లు లేవని ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ దోమలన్నీ అపరిశుద్ధంగా ఉన్నాయి, నీటి సమస్య ఉంది, కాలువలు సరిలేవు. మరి ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే చేజార్చుకున్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తాను నేను, నన్ను మీరు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు గారి దగ్గర సన్నిహితుని నేను. వాళ్ళతో గట్టిగా పట్టుబట్టైనా మన ప్రాంతానికి రావాల్సిన నిధులు తీసుకొచ్చే చనువు నా నాకుంది, చేయాలనే తపన నాలో ఉంది. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతా, లోకేష్ బాబు గారితో మాట్లాడతా. మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్రాంతానికి అన్ని నిధులు తీసుకొచ్చి మీకు కాలువలు వేపిస్తా, రోడ్లు వేపిస్తా, మీకు కావాల్సిన ఇల్లులు, ఇక్కడ చాలా మంది ఇల్లులు చూస్తుంటే అన్ని రేకులు తడికలు వేసుకొని ఇల్లులు ఉన్నారు.
అవి కూడా సగం మంది ముక్కాలు బాగా మారిపోతున్నారు సార్.
మీకు మీకు ఇల్లులు కూడా మీకు ఇల్లులు కూడా పెట్టిస్తా.